అమ్మబోతే అడవి, కొనబోతే కొరివి అన్న చందంగా తయారైంది కాకినాడ జిల్లాలోని మామిడి రైతుల పరిస్థితి. అకాల వర్షాలతో మెట్ట ప్రాంత రైతులు తీవ్ర నష్టాలను ఎదుర్కొంటున్నారు. కాకినాడ జిల్లాలో మెట్ట ప్రాంతంగా పిలువబడే జగ్గంపేట నియోజకవర్గం గండేపల్లి, జగ్గంపేట మండలాల్లో మామిడి తోటలు అధికంగా ఉన్నాయి. ఈ ఏడాది తోటలు బాగానే ఉన్నా వర్షాలు వచ్చి రైతులను నష్టాలు పాలు చేశాయి. సరిగ్గా కాయలు పక్వానికి వచ్చి కోతకు వచ్చే సమయానికి వర్షాలు పడ్డంతో బంగినపల్లి తదితర రకాలకు పురుగులు పట్టి పక్వానికి వచ్చిన కాయలు రాలిపోతున్నాయి. దానికి తోడు ధర కూడా పడిపోవడంతో నష్టాలు చవి చూడాల్సి వస్తుంది. గత ఏడాది పూత మాడిపోయి దిగుబడి తగ్గితే ఈ ఏడాది దిగుబడి ఉన్న కాయలు అమ్ముకోవడానికి లేకపోవడంతో రైతులు తీవ్ర ఆవేదన చెందుతున్నారు. ఒకవేళ అమ్మడానికి తీసుకువెళ్ళినా గత ఏడాది కేజీ పన్నెండు రూపాయలు ఉంటే ఈ ఏడాది ఐదు నుండి ఆరు రూపాయలు మాత్రమే పలుకుతుంది. గత ఏడాది పంట లేక నష్టపోతే ఈ ఏడాది పంట ఉండి కూడా నష్టపోతున్నామని రైతులు ఆవేదన చెందుతున్నారు. మల్లిసాల గ్రామానికి చెందిన కౌలు రైతు కర్రి స్వామి మాట్లాడుతూ ఈ పరిసర ప్రాంతాల్లో ముప్పై ఎకరాలు కౌలుకు తీసుకొని పదిహేను లక్షల వరకు పెట్టుబడి పెట్టామని ప్రభుత్వం ఆదుకోవాలని కోరారు.
ఇలా జగ్గంపేట మండలం మల్లిసాల గ్రామం అండి. మొత్తం తోటలన్నీ కలిపి తొమ్మిది లక్షలు తీసుకున్నాం. సుమారుగా ముప్పై ఎకరాలు ఉంటుంది. తొమ్మిది లక్షల యాభై వేలు పెట్టుబడి కొన్నాం. అదే కొనుగోలు ఓన్లీ కాయలకి. అది కాసిన తర్వాత మందు కొట్లని పిండి అని అయ్యని మొత్తం ఐదు లక్షల యాభై వేలు అయింది. ఎంత మొత్తం పదిహేను లక్షల వరకు అయిపోయింది. ఇది ఒక్క రూపాయి రాలేదు. చూస్తే వర్షాలు బీభత్సంగా పడుతున్నాయి. ఆ వర్షాల వల్ల కాయకి పురుగడేసి మొత్తం రాలిపోతుంది. బయట మార్కెట్ చూస్తే కేజీ ఆరు రూపాయలు, ఐదు రూపాయలు. మరి మా పరిస్థితి ఎలా ఉంది, మీరు ఏం చేస్తారు? గవర్నమెంట్ ఏదో ఒకటి మమ్మల్ని ఆదుకుంటారని చెప్పి మేము కోరుకుంటున్నాం. ఒక్కళ్ళు మా ఒక్కళ్ళదే కాదండి, మొత్తం చుట్టుపక్కల మల్లిసాల గ్రామం మొత్తం అలా ఉంది. మల్లిసాల, గోవిందపురం, వెంగయపురం మొత్తం చుట్టుపక్కల రైతులందరూ కూడా అలాగే ఉన్నాయి. సొంత రైతులు అంటే ఇంకేదోలా వచ్చినా కాకపోయినా ఏదో కౌలు చేసుకుంటారు. బోల్డంతమంది కౌలు రైతులు ఉన్నారు. మరి ఆ కౌలు రైతులు ఏమన్నా ఆదుకోవాలని చెప్పి మరి రైతులందరి తరపున మాట్లాడుతున్నాం. ప్రతి ఏడాది వర్షాకాలం అయిపోయిన తర్వాత తోటలోకి వెళ్ళి అడుగుతాం, పలానా తోట అమ్మేస్తున్నారని చెప్తే వాళ్ళ దగ్గరికి వెళ్ళి కొంటాం. వాళ్ళు రేటు చెప్తారు, పలానా ఐదు లక్షలైనా నాలుగు లక్షలైనా తోటను బట్టి ఎకరాన్ని బట్టి ఉన్న చెట్లను బట్టి తీసుకుంటాం. తోట అలా వదిలేస్తారు వాళ్ళు. ఆ తర్వాత మనం దుక్కు దున్నించుకొని దుక్కు దున్నించుకొని చెట్టు పూత వచ్చిన తర్వాత పూత మందు కొడతాం. పూత రావడానికి ఓ మందు, పూత వచ్చిన తర్వాత ఓ మందు, పూత వస్తే కాయ పేలడానికి ఓ మందు, మళ్ళీ కాయ వచ్చిన తర్వాత కాయ మీద మంగు రాకుండా ఓ మందు, మళ్ళీ చెట్లు బలానికి కింద పిండి పెంట, ఇవన్నీ పెట్టుబడి బోల్డు అంత అవుతుందండి. వర్షం వల్ల ఇప్పుడు భూమి ఉందండి, మామూలు ఎండాకాలం అనుకో గడ్డి ఎండగా ఉంటుంది. ఈ మొక్కలు వచ్చేసి ఈగలు ఉంటాయి దాంట్లో, పండు ఈగలని. ఆ ఈగ వచ్చి కాయ మీద వాలడం వల్ల కాయలు పురుగు పట్టేసి కాయ మొత్తం రాలిపోతుంది కింద. వర్షం రావడం వల్ల ఇదే దెబ్బ. మే నెలలో వర్షాలు ఇప్పుడు పడే కదా, ఈసారి ముందుగా ఋతుపవనాలు ముందుగా రావడం వల్ల కొంచెం రైతులకు దెబ్బ అయింది. వస్తుందండి బాగా బంగినపల్లికి కలెక్టర్కే. నీకు ఈ వర్షాల వల్ల ఇంకా అన్ని కాయలకి అన్ని రకాలు కూడా వచ్చేస్తుందండి. ఇంకా కొత్తపల్లి కొబ్బరి లేదు, రసాలు లేదు, ఇంకా అన్నీ ఎక్కువగా కొత్తపల్లి ఇది కలెక్టర్కే బంగినపల్లికి ఎక్కువ దెబ్బ. జ్యూస్ ఫ్యాక్టరీ కలెక్టర్ అండి, వాళ్ళు ఎంత అడుగుతున్నారండి, కేజీ మూడు రూపాయలు నాలుగు రూపాయలు అడుగుతున్నారు జ్యూస్ ఫ్యాక్టరీకి. నీడేమో నీడు ఈ రోజుల్లో కేజీ పద్దెనిమిది రూపాయలు ఉండేది, ఇప్పుడు మూడు రూపాయలు నాలుగు రూపాయలు. ఇంకెలా వస్తే కాయ చెట్టు ఎంత కాసినా మాత్రం రేట్ ఏముంటుంది, రేట్ ఎలా ఉంటే రైతుకి ఏముంటుంది ఇంకా.